నేను saijaanuofficial ఛానల్లో అయితే videos చేయను, చేయలేను కూడా.
నిజంగా ఏడుస్తున్నావా? ఆ? ఎందుకు?
అంటే ఇద్దరము రోజు ఏం కాదులే అనమాట, ఆయనకి తింటా ఉందండి, మాత్రలు వేసుకుంటానండి, సరేనా? సాయి ఏమంటున్నాడంటే,
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
hey hello guys, welcome back to our channel, this is saijaanuofficial. ఏంటి జాను ఇంతగా రెడీ అయ్యింది అనుకుంటున్నారా? చెప్తాను గాయస్, దాని గురించి చెప్పడానికే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. థంబ్నైల్ చూసింటేనే మీకు అర్థమైతుంది గాయస్, ఇంకొద్ది రోజుల పాటు నేను saijaanuofficial ఛానల్లో అయితే videos చేయను, చేయలేను కూడా. నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఫస్ట్ అయితే నన్ను కూడా చాలా మంది అన్నారు నీకు videos అవసరమా అది ఇది అనేసి. ఇప్పుడు బయటికి వెళ్తే పది మందిలో కనీసం నలుగురైనా గుర్తుపడుతున్నారు ఫ్రెండ్స్. దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చినందుకు. నేను మెయిన్ ఇందులోకి ఇలా రావడానికి కారణం కూడా సాయి, మా అత్త, మా మామ వీళ్ళు కానీ సపోర్ట్ లేకుండా ఉంటే నేనైతే నేనైతే అసలు చేసి ఉండలేను. వాళ్ళు ప్రతిదాన్ని స్పోర్టివ్గా తీసుకొని నువ్వు చెయ్యగలవు, నువ్వు చేస్తావు అని నాకు ధైర్యం ఇచ్చి ముందుకైతే తీసుకొస్తున్నారు. అలాగే సాయి సపోర్ట్ కూడా అట్లే ఉంది. వాళ్ళే గనక నాకు సపోర్ట్గా లేకపోతే అసలు నేను మీ ముందుకు ఇలా వచ్చేదాన్ని కాదు, మిమ్మల్ని ఎంటర్టైన్ చేసేదాన్ని కాదు. వాళ్ళు నాకేం చెప్తారంటే, నలుగురిది అవసరం లేదమ్మా, మేము ఉన్నాం కదా నీకు సపోర్ట్గా, నువ్వు చెయ్యగలవు, చేస్తావు, నలుగురు ఏమన్నా పట్టించుకోవద్దు, మేము ఏదన్నా అంటే నువ్వు బాధపడాలి కానీ మేమేం అనడం లేదు కదా, ఇంకా నేను ఇంకా నేను ఇంకా మేము నీకు సపోర్ట్ చేస్తున్నాము, నువ్వు ఒకటి పట్టించుకోవద్దు, నువ్వు చేస్తావు, చేయగలవు అని వాళ్ళు చెప్పడంతోనే నేనైతే ఇంతవరకు అయితే వస్తున్నాను ఫ్రెండ్స్. సో లాగ్ ఎందుకు గాయస్, మనకు లాగ్ చేయడం నచ్చదు, డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తాను. ఈ రోజు నేను ఎందుకు ఇలా రెడీ అయ్యాను అంటే, ఈ మార్చి నెలకి నాకు నైన్త్ మంత్ అయితే కంప్లీట్ అయింది గాయస్. ఈ మంత్ లాస్ట్ నాకు డెలివరీ డేట్ అయితే ఇచ్చారు డాక్టర్ వాళ్ళు. అందుకనేసి ఇవాళ మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను. డెలివరీ అయిన తర్వాత ఫైవ్ మంత్స్ అక్కడే ఉంటాను గాయస్. ఈ ఫైవ్ మంత్స్ అయితే చిన్ను, మా అత్త, మా మామ వీళ్ళు ముగ్గురు మిమ్మల్ని అయితే ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు గైస్. నేను ఈ ఛానల్లోకి రాకముందు ఎలా అయితే ఎంటర్టైన్ చేస్తున్నారో అలానే మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. వాళ్ళని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి గాయస్. సో గాయస్, మామూలుగా అయితే ఈ వీడియో ప్లేస్ లో ఇంకొక వీడియో రావాల్సి ఉంది. ఇంకా తొందరగా నేను వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఆ వీడియో షెడ్యూల్ చేసేసి ఈ రోజు ఈ వీడియో అప్లోడ్ చేశాం గాయస్.
సో గాయస్, ఇంతవరకు జాను చెప్పింది అయితే విన్నారు కదా.
నిజమే ఫ్రెండ్స్, ఇంకా కొన్ని కొన్ని నెలల వరకు జాను అయితే videos అయితే మన ఛానల్లో చేయదు, చేయలేదు కూడా గాయస్. అంటే ఈ వీడియో కాకముందు ఆల్రెడీ టూ videos చేసేసాము, అది షెడ్యూల్ పెట్టేశాను. ఈ వీడియో ప్లేస్లో ఇంకో వీడియో రావాల్సింది, ఇంకా కొన్ని అనుకోకుండా తొందరగా వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి అవి షెడ్యూల్ చేసేసి ఈ వీడియో ఈరోజు అప్లోడ్ చేసాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే జాను ఇంకటి నుంచి వీడియోలో కనపడదు అని మీరు ఎంతైతే ఫీల్ అవుతున్నారో అంతకి రెండింతలుగా మేము కూడా అలాగే ఫీల్ అవుతున్నాం గాయస్. నేను కానీ మా అమ్మ కానీ మా నాన్న కానీ మేము కూడా అంతే ఫీల్ అవుతున్నాం, అంతే బాధగా ఉంది. కొద్ది రోజుల్లో జాను మన వీడియోలో కనపడదు అనే మాట వింటా ఉంటేనే ఒకలాగుంటుంది. నీకెందుకు ఏడుపు వచ్చింది? నీకెందుకు ఏడుపు వచ్చింది?
ఏడుస్తున్నారమ్మా
నీకెందుకు ఏడుపు వచ్చింది?
ఎందుకు
కానీ పొద్దుపోయింది.
సో ఫ్రెండ్స్ ఈ వీడియో తీస్తా ఉండేది మా అమ్మ. మా అమ్మ కళ్ళల్లో చూడండి ఒకసారి ఏడుస్తుంది చూడండి. ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఎందుకు ఏడుస్తున్నావా? నిజంగానే ఏడుస్తున్నావా? ఎందుకు?
అంటే ఇద్దరము రోజు అంటే రోజు ఇద్దరం ఇంట్లో ఉంటా అన్నాం కదా, మాట్లాడుకుంటా అట్లా తిరుగుతా ఇట్లా తిరుగుతా, మేమిద్దరమే కదా ఉండింది, అందుకనేసి బాధపడుతున్నారు.
ఓయమ్మా, ఏమ్మా అంత అటాచ్ అయిపోయింది జాను?
నువ్వు ఇంట్లో ఉండవు అంతగా, నువ్వు ఇంట్లో అంతగా ఉండవు, బయటకు వెళ్తా ఉంటావు, ఇంకా మేమిద్దరమే కదా ఇంట్లో ఉండేది, అందుకు.
నువ్వు చెప్పు, నువ్వేం చెప్పాలనుకుంటావు చెప్పు. ఐదు నెలలే కదా మళ్ళీ వచ్చేస్తుంది. చెప్పు, ఐదు నెలలే కదా మళ్ళీ వచ్చేస్తుంది, ఆడిపోతుంది.
నాకు తోడుగా బాగుంది కదా నాన్న బిడ్డలాగా చూసుకో.
ఐదు నెలలే కదా మళ్ళీ వచ్చేస్తుంది కదా. అంత బాగా ఫీల్ అయిపోయినావా? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, దేనికి చెప్పు.
ఏం చెప్ప ఏం చెప్పాలా? అదే గాయస్, రోజు ఇద్దరమే ఉంటా అన్నాము, ఏమన్నా చేసుకోవాలన్నా ఏమన్నా తినాలన్నా అందుకు ఇద్దరము మాట్లాడుకునేది, ఏం చేసుకోవాలా ఏమనేది ఇద్దరం చేసుకుంటా ఉన్నాం.
నువ్వు ఏడుచుడు ఏమీ బాధ లేదు.
సాయి అంతగా ఉండడు ఇంట్లో, బయటకు వెళ్తా ఉంటాడు, ఏదో ఒక పని మీద ఉంటా ఉంటాడు, మేము ఇద్దరమే మాట్లాడుకుంటా చేస్తా ఉన్నాము, అందుకు ఫీల్గా కొంచెం బాధగా ఉంది ఫ్రెండ్స్. ఏం కాదులే అనమాట, ఆయనకి తింటా ఉందండి, మాత్రలు వేసుకుంటానండి, సరేనా? సాయి ఏమంటున్నాడంటే
అమ్మా అమ్మా నీ వెన్నెలా
ఆ అమ్మ ఫీల్ అవుతుంది, నీకు ఫీల్ లేదని. కాకపోతే మనము బాధపడేది బయటకు కనపడడం లేదు ఫ్రెండ్స్, అది సాయికి అర్థం కావడం లేదనమాట.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా ఎందుకు తీస్తున్నానంటే అంటే కొంచెం స్వీట్ మెమోరీస్ ఉంటాయి కాబట్టి ఈ వీడియో అయితే అట్లే యాజ్ it ఈస్గా ఎట్లా ఉండేది అట్లే వీడియో అప్లోడ్ చేసేస్తాను నేను.
ఫోన్ చేస్తా ఉంటా కదా రోజు, మాత్రలు వేసుకుంటా మామూలుగా ఉంటుంది. ఆ మాత్రలు వేసుకుంటా అండి, టైం టు టైం వేసేసుకోండి. వేసుకొని తినేసి పనుకోండి. మళ్ళీ ఆకలి అయితే మధ్యలో లేచి తింటా ఉన్నానండి. మీరు మామూలుగా టయానికి మాత్రలు వేసుకుంటా తింటా బాగా, నేను ఫోన్ చేస్తూ ఉంటా కదా, మధ్య మధ్యలో వస్తా పోతా ఉంటా కాబట్టి ఏం కాదు, నేను వస్తూ ఉంటాను, సరేనా?
సో గాయస్ చూసారా అమ్మ ఎమోషనల్ ఎట్లా అయ్యిందో. సో అంతే గాయస్, మా అమ్మాయి అమ్మకి ఎట్లయితే ఉందో నాకు ఇంకా రెండు రెండింతలు అట్టే ఉంది. ఏమంటే మనం బయటికి చూపించుకోము కదా, మనం పది మంది నవ్విస్తూ మనం నవ్వుతూ పది మంది నవ్విస్తూ ఉంటాము. సో ఈ వీడియో అయితే ఇంతే గాయస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and don't forget it bell icon. Bell ఐకాన్ని ఆలో పెట్టుకున్నట్లయితే మేము పెట్టే videos నోటిఫికేషన్ ద్వారా మీరు ముందే చూసేయచ్చు. అంటిల్ then ఉంటాం. It's me saijaanuofficial. చెప్తావా మన వ్యూవర్స్కి?
సో ఓకే గాయస్, అందరికీ బాయ్. ఆఫ్టర్ ఫైవ్ మంత్స్ తర్వాత కలుద్దాం. See you, bye.